Welcome to 4 Sides TV. నా పేరు శ్రియా. News Blaze లో ముందుగా హెడ్లైన్స్. కూకట్‌పల్లిలో విద్యార్థినులు మిస్సింగ్, దర్యాప్తు చేపట్టిన పోలీసులు. నారాయణపేట జిల్లాలో ఫుడ్ పాయిజన్, సుమారు 50 మంది విద్యార్థులకు అస్వస్థత. ఉప్పల్లో ఇద్దరు నకిలీ ఆర్టీఓలు, ఒకరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. అనకాపల్లిలో రోడ్డు ప్రమాదం, ఆటోను బలంగా ఢీకొన్న RTC bus. Kukatpally police station పరిధిలో ఇద్దరు విద్యార్థినులు అదృశ్యమయ్యారు. వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్లిన తల్లిదండ్రులకు పిల్లలు కనిపించకపోవడమే సరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హారిక, లక్ష్మి అనే విద్యార్థినులు రోజులాగే స్కూల్కు వెళ్లారు. కానీ స్కూల్ నుంచి ఎటు వెళ్లారు అనే విషయంపై స్పష్టత లేదు. దీంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
వారికి నేను నమస్కరించి దండం పెడుతున్నాను. మా పాప ఎక్కడ ఉన్నా మా పాపని, మా పాప వాళ్ళ ఫ్రెండ్ని హారికాని ఇద్దరిని మంచిగా తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం. పోలీసులు దయచేసి నా పాపని నాకు అప్పగిస్తారని నేను కోరుకుంటున్నాను. వెంకటరమణ, మా పాప పేరు లక్ష్మీ దుర్గా. మా పాపమ్మటి వెళ్ళిన అమ్మాయి పేరు హారిక. వీళ్ళిద్దరూ నేను ఉదయం 8:20కి స్కూల్లో మార్నింగ్ దింపొచ్చాను. నేనే తీసుకెళ్ళి తీసుకుని వస్తాను. ఈవినింగ్ అదే రోజువారీగా 5:30 టైంలో తీసుకొద్దామని నేను 5:30కి స్కూల్కి వెళ్ళాను. స్కూల్కి వెళ్ళిన తర్వాత మా పాప స్కూల్లో బ్యాగ్ ఉంచి వాళ్ళ ఫ్రెండ్స్ గల్లీ వైపు వెళ్ళిందని చెప్తే వాళ్ళ ఆ ఫ్రెండ్స్ని తీసుకుని వెళ్ళి నేను కూడా ఎతికాను, అక్కడెక్కడ లేదు. తర్వాత ప్రిన్సిపల్ మేడంకి వాళ్ళ స్కూల్లో క్లాస్ టీచర్లకి అందరికీ తెలియపరిచాము. తెలియపరిచిన తర్వాత ప్రిన్సిపల్ మేడము, వాళ్ళ సార్లు, వాళ్ళ మేడమ్స్, క్లాస్ టీచర్స్ అందరూ కలిసి అదంతా సీసీటీవీలో అదంతా వెతికించారు. వెతికించిన అనంతరం ఎక్కడ తెలియలేకపోవడం వల్ల మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. దయచేసి మా పాప ఎక్కడ ఉన్నా మాకు ఎతికి ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను. నమస్కారం అండి.
kukkatpally పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు విద్యార్థినులు అదృశ్యమయ్యారు. వివేకానంద నగర్ కాలనీలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో 8వ తరగతి చదువుతున్నారు. సాయంత్రం స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్లిన తల్లిదండ్రులకు పిల్లలు కనిపించకపోయేసరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హారిక, లక్ష్మి అనే విద్యార్థినులు రోజులాగే స్కూల్కు వెళ్లారు. కానీ స్కూల్ నుంచి ఎటు వెళ్లారు అనే విషయంపై స్పష్టత లేదు. దీంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. నారాయణపేట జిల్లా మాగనూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం వికటించి 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనం చేస్తుండగా ఒక్కసారిగా వాంతులు చేసుకున్నారు. ఇది గమనించిన పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు వెంటనే విద్యార్థులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఫుడ్ పాయిజన్ కు గురైన ఘటనలో పలువురి పరిస్థితి విషమంగా మారింది.
విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాగనూరు ప్రభుత్వ దవాఖానాకు వెళ్లి విద్యార్థులను పరామర్శించారు. విద్యార్థులకు నాణ్యమైన వైద్య చికిత్సలను అందించాలని సూచించారు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వారిని ఉపేక్షించేది లేదని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరపాలని మాగనూరు ఎస్ఐను ఎమ్మెల్యే ఆదేశించారు. ఘటనకు సంబంధించి అధికారులు చర్యలు తీసుకున్నారు. HM Muralidhar Reddy, incharge HM Bapureddy suspension వేటు పడింది. ఈ మేరకు విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. అనకాపల్లి పిసినికాడ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. కూరగాయల లోడుతో తుని నుంచి అనకాపల్లి మార్కెట్కు వెళ్తున్న ఆటోని ఆర్టీసీ బస్సు బలంగా ఢీకొంది. దీంతో జాతీయ రహదారికి పక్కనే ఉన్న కాలువలోకి ఆటో దూసుకుపోయి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి. వారిని హుటాహుటిన ఆటో డ్రైవర్ స్థానిక అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
చూశాను, వెనక నుంచి చూశాను.
I-20 car మొత్తం ఫ్రంట్.
పార్టీ కోసం పనిచేసిన వారికి టీడీపీలో సముచిత స్థానం ఉంటుందని Valmiki corporation director YP Ramesh అన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ప్రజావేదికలో వాల్మీకి చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా తనని డైరెక్టర్గా నియమించిన సీఎం మంత్రి లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మరి ముఖ్యంగా ఈ అవకాశం కల్పించినందుకు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ మమ్మల్ని కానీ ఎంతో ఎంతో భాగస్వాములు చేసి మా వెనుకబడినటువంటి వాల్మీకులకి ఏదో విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్గా నాకు అవకాశం కల్పించినందుకు ఈ కూటమిలో భాగస్వాములైనటువంటి బీజేపీ పెద్దలకు, అలాగే జనసేన pawankalyan గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు తర్వాత అదే స్థాయిలో గోళ్ళ బాదన్న మామగారు చేసిన తర్వాత ఈరోజు రాష్ట్ర స్థాయిలో అదే పదవిలో నాకు రావడం అనేది చాలా చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం.
ఈ గురుతర బాధ్యత అంటే గతంలో నేను కేవలం మున్సిపల్ చైర్మన్ గా చేశాను, తర్వాత పార్లమెంట్ ఉపాధ్యక్షుడిగా చేశాను. కానీ ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ గా అనేది చాలా పెద్ద బాధ్యత అప్పచెప్పారు. పూర్తి స్థాయిలో ఈ పదవికి కానీ న్యాయం చేస్తూ, అలాగే కార్పొరేషన్ ద్వారా వచ్చే నిధులు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటినీ పూర్తిగా వెనుకబడిన వాల్మీకుల కుటుంబాలకు సంబంధించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఖచ్చితంగా కృషి చేస్తాం. ఎందుకంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి వాల్మీకులు ఎక్కువ శాతం టీడీపీకి అనుకూలంగా ఉన్నారు. మీరు చూశారు గత ఎన్నికల్లో ఆపోజిట్ గా వాల్మీకి సంబంధించిన వ్యక్తులు కావాలనే ఉద్దేశంతోనే ఎలక్షన్స్ బరిలో అప్పటి వైసీపీ పార్టీ నిలబెట్టినా కానీ మేము కేవలం పార్టీకి నిబద్ధతగా ఉంటాము, నమ్మకంగా ఉంటామనే ఉద్దేశంతో ఇక్కడ వాల్మీకులు ఎక్కువ మంది ఉన్నా కానీ అత్యధిక శాతం తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నారు వాల్మీకులు. దానికి గుర్తింపుగానే కష్టపడిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానం లభిస్తుందని ఒక సంకేతంగానే ఈ రోజు నాకు ఈ పదవి గౌరవనీయులు అమిలినేని శ్రీధర్ బాబు గారి ద్వారా.
లోన్ యాప్లపై వంగలపూడి అనిత స్పందించారు. ఏపీ అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా సాగాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు తీవ్ర స్థాయిలో వాదనలు వినిపించాయి.
వాళ్ళు ఒక క్యాష్ చేసుకోవటానికి ఈ లోన్ యాప్స్ ని క్రియేట్ చేయటం, అదే విధంగా వాళ్ళకి 5,000 4,000 అన్నది వాళ్ళకి చిన్న చిన్న అమౌంట్స్ అధ్యక్ష. ఇందాక మన గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఒక SMS వస్తుంది, మీకు ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరం లేదు, ఇన్స్టెంట్ గా మీకు లోన్ ఇస్తామని చెప్పేసి 5,000 10,000. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు, చదువుకునే పిల్లలు కూడా వాళ్ళకి పాకెట్ మనీ కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళని అడగలేక, తల్లిదండ్రులను అడగలేక ఇలాంటి యాప్స్ కి బలైపోయిన పరిస్థితులు కూడా చాలా కనిపించినాయి అధ్యక్ష. ఇటువంటి సందర్భంలో అధ్యక్ష వాళ్ళకి ఆ యాప్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకు వెంటనే ఒక నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వాళ్ళు అగ్రి కొడతారు అధ్యక్ష. అగ్రి కొట్టిన వెంటనే వీళ్ళు కాంటాక్ట్స్ అన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతాయి, వీళ్ళ గ్యాలరీ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతుంది. సో ఇందాక మన గౌరవ సభ్యురాలు చెప్పినట్టు 3,000 నుంచి 3 లక్షల వరకు ఆగిపోయిందంటే ఇంకా అదృష్టం అధ్యక్ష. ఒక్కసారి గనక లోన్ యాప్ లో డబ్బులు తీసుకుంటే వాడికి చావైన శరణ్యం అధ్యక్ష, అంతకుమించి అక్కడ నెవర్ స్టాప్ అనమాట అది. ఎందుకంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు, అడిగింది ఇవ్వకపోతే, టైంకి ఇవ్వకపోతే వెంటనే కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న వాళ్ళందరికీ ఈ అమ్మాయి పోలీసులకు దొరికారని, తప్పుడు పనులు చేస్తూ పోలీసులకు దొరికారను, మార్పుడు ఫొటోస్ పలానా వాళ్ళకి పంపిస్తామని ఇది తట్టుకోలేక చాలా మంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది అధ్యక్ష.
వారి మీద చర్యలు తీసుకోలేదా?
ఆల్రెడీ అందరి మీద కూడా ఇప్పుడు మనం వాళ్ళు ఎవరైనా దొరికిన తర్వాత కూడా అధ్యక్ష సుమారుగా దగ్గర దగ్గర 199 మందిని ఈ రోజు అరెస్ట్ చేశాం అధ్యక్ష. వాళ్ళు అరెస్ట్ చేయడమే కాదు అధ్యక్ష, వాళ్ళందరూ కూడా రిమాండ్కి వెళ్తారు అధ్యక్ష. 306 కానీ 307 కానీ వెళ్ళే పరిస్థితులు వాళ్ళందరికీ కూడా చట్టాలు అయితే చాలా కట్టుదిట్టమైనవి అధ్యక్ష. ఎంత చట్టాలు మనం కఠినతరం చేసినా వాళ్ళ తాలూకా టెక్నాలజీ బేసెస్ పెట్టుకొని ఇంకొంచెం మనం ఒక స్టెప్ వేస్తే వాళ్ళు ఒక 10 స్టెప్పులు ముందు ఉంటున్నారు అధ్యక్ష. ఆఖరికి ఇలాంటి లోన్ యాప్ లో కానీ సైబర్ క్రైమ్ లో కానీ బలైపోతున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు బలైపోయారంటే ఒక అర్థం ఉంది అధ్యక్ష. చదువుకున్న వాళ్ళు కూడా ఈవెన్ వాళ్ళకి ఎలాంటి ఫోన్లు కాల్స్ వస్తాయంటే అధ్యక్ష, మీకు ఒక ప్యాక్ వచ్చింది, మీ ఇంటికి ఫ్లిప్కార్ట్ లో మీరు ఏదో ఆర్డర్ చేశారు, అందులో గాంజా ఉంది, ఇది maharastra నుంచి వచ్చింది, maharastra పోలీసులు మీరు రావాలి, ఇంత అమౌంట్లు కట్టాలి. ఈ మధ్యన ఏదో బిట్ కాయిన్స్ అని చెప్పి ఏదో వింటున్నాను అధ్యక్ష, అదొకటి, అది పెద్ద స్కామ్.
ఈ సైబర్ క్రైమ్ దీని మీద రేపు స్మాల్ డిస్కషన్ పెట్టుకుందాం.
డాక్టర్లు లాయర్లే కోట్లు కోట్లు తప్పకుండా చేయాలి అధ్యక్ష. దీని మీద ఒక చర్చ జరగాలి, జనాలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి, ప్రజలు కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వాలి.
చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది.
కాబట్టి దానికి మీరు అనుమతించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
Thank you. Question number 314. యాక్చువల్గా ఇది టిడ్కో గృహాలకు సంబంధించి మొన్న చాలా డీటెయిల్డ్ డిస్కషన్ అయింది సార్. ఇంకా దాని మీద ఇన్ని ప్రశ్నలు అలౌ చేయవలసిన అవసరం లేదు.
మొదటి ప్రశ్నకి అవును అధ్యక్ష, రెండో ప్రశ్నకి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మూడో ప్రశ్నకి కమిటీ వేసి దాని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటామని గతంలో చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ విధంగా చేయడం జరుగుతుంది అధ్యక్ష.
దీని మీద డిస్కషన్ అనవసరం, అందుకని ఇది.
ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 Sides TV.